అందరికీ నమస్కారములు. ఈ వీడియోనందు కనిపించుచున్న చెట్టు రేల చెట్టు. రేల చెట్లు మే మాసంలో ఇంపైన మైమరిపించే మధుర్యమైన పరిమళ సువాసనలు ఎదజిల్లుతూ పసుపు తెలుపు కలగలిపిన రంగులలో అలంకరింపబడిన తోరణము వలె కలర్ఫుల్గా అడవులయందు అందం అలంకరణలతో కనువిందు చేస్తుంటాయి. అందము అలంకరణలు మాత్రమే కాదు, ఈ పూలలో ఆరోగ్యమును ఇచ్చే ఔషధ గుణాలు పుష్కలంగా నిండి ఉన్నాయి. మూత్రపిండముల వ్యాధులను నిర్మూలించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి వాతమును పుట్టించి కఫపిత్తములను సమపరుచును. మలమూత్ర బంధకములను తొలగించి మలమూత్రములను చక్కగా జారీ చేయును. ఆకలి దప్పులను పుట్టించి ఆరోగ్యమును మెరుగుపరుచును. వేడి ఉష్ణ పైత్యమును నివారించును. ఉపయోగించే విధానము: పువ్వులను సేకరించి నీడన ఆరి ఎండిన తర్వాత దంచి మెత్తటి చూర్ణముగా చేసి అందులో కలకండ పొడిని కాలు భాగము చేర్చి 1 టీ స్పూను చొప్పున మంచినీటిలో ఉదయం సాయంత్రం ఆహారానికి అరగంట ముందు తీసుకోవలెను. అందరికీ కృతజ్ఞతలు.